ఎప్పుడు తెలుగుదేశంకి ఒక ఆనవాయితీ ఒక అలవాటు ఏంటంటే సోమరెడ్డి ఏదైతే ఆయన ప్రభుత్వంలో ఆయనే లేఖ రాసినట్టుగా ఈరోజు నిన్న పెంచి పాపం అన్యాయంగా పెంచి హత్య చేస్తే దానికి సంబంధించి హత్య చేసినటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నాయకులు అయితే వాళ్ళకి సంబంధించిన దాంట్లో దానికి నిరసనగా జరిగేటువంటి బంతలో మేము కూడా పాల్గొంటామని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆ పిలుపులో మేము కూడా భాగస్వాములు అవుతా ఉంటాం అసలు మీకు ఎవరికైనా సరే ఎప్పుడైనా ప్రభుత్వం మీద పరిపాలన పరంగా కానీ లేదా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ తేడాలు వస్తే వాటిని నిరసిస్తూ వ్యతిరేకిస్తూ ధర్నాలు రాస్తారోకాలు రోకాలు బంధులకు పిలుపునిస్తారు మీరు ఏ పార్టీలో ఉన్నారు ప్రభుత్వంలో ఉన్నారు ప్రభుత్వం బయట ఉన్న తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు నాయుడు వేరు తెలుగుదేశం వేరా లేకపోతే చంద్రబాబు నాయుడు వేరు నెల్లూరు జిల్లా తెలుగుదేశం వేరా మీరు వెళ్ళి అయ్యా ఈ విధంగా జరిగింది మన కార్యకర్తలే చంపేశారు మనమే వాళ్ళని ఇబ్బంది పెట్టాం మనమే పొట్టలు పెట్టుకున్నాం పెంచులేటువంటి వ్యక్తిని కాబట్టి ఆ కుటుంబానికి అండగా నిలవాలా వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో తీవ్రమైనటువంటి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలా నివారణ చర్యలు తీసుకోవాలా భవిష్యత్తు జరగకూడదు జరిగినటువంటి వాడికి బుద్ధి చెప్పేటువంటి విధంగా కఠినంగా శిక్ష ఉండాలా ఆ విధంగా పద్ధతులు అవలంబించాలా అనే విధానాన్ని మరిచిపోయి దానికి వ్యతిరేకంగా నెల్లూరు బంద్లో పాల్గొంటారంటే ఏమన్నా అసలు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఉండేటువంటి పరిస్థితి పార్టీలు ఏమి అర్థం కావాలి అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ రోజు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తుంది కాబట్టి మేము కూడా ఆ దేవులను జిల్లా బంద్ కు చెప్పి చెప్పి చెప్పదలుచుకున్నారు